రైతు దీక్ష అని చెప్పని నిరసన కార్యక్రమాలు చేపట్టడం ఒక విధంగా విడ్డూరంగా ఉండడమే కాకుండా దయ్యాలు వేదాలు వల్లించినట్టుంది. ఇదే కేసీఆర్ గారు ఆనాడు ముఖ్యమంత్రి ఉండగా వరేస్తే ఉరి, కేవలం సన్నబడ్లు మాత్రమే సాగు చేయాలి, ఇంత కమిట్మెంట్తో గవర్నమెంట్ పనిచేస్తుంటే నిన్నటి దాకా ఏదైతుందో ఎన్నికల్లో మొత్తం పార్టీని పట్టకపోయి టీఆర్ఎస్ పార్టీని బీజేపీకి కుదోబెట్టిండ్రా. ఆ టీఆర్ఎస్ బీఆర్ఎస్ అదేందో తెలియదు నాకు, బీఆర్ఎస్ పట్టకపోయి ఏం చేసిండ్రు, బీజేపీకి కుదోబెట్టి ఇప్పుడు దాన్ని ఇడిపించుకోవాలి కదా. రేపు మళ్ళీ స్థానిక సంస్థలు వస్తున్నాయి, స్థానిక సంస్థలు ఖాళీ ఆడియాలని చెప్పంటే ఈ కుదోబెట్ట పార్టీ ఇడిపించుకోవాలి కదా. ఈ కూదోబెట్ట పార్టీ ఇడిపించుకోవడానికి కోసము మేము ఏదో చేస్తున్నాం చెప్పాని అనిపించుకుందామని చెప్పని రైతు దీక్ష నిరసన కార్యక్రమాలు నాకు ఆశ్చర్యం కలుగుతుంది అంటున్నాను నేను. నువ్వు చేసిన పని మేము చేయకుండా మా తప్పు. ఏదైతే నువ్వు గత ప్రభుత్వ హయాంలో నువ్వు అమలు చేసింది మేము చేయలేకుంటే you can find fault with us. నువ్వు నిన్నటి దాకా అమలు చేసిన కార్యక్రమాలన్నీ అమలు చేసుకుంటూ అదనంగా చేస్తున్నాం. ఇవాళ మేము నిన్నటి వరకు నువ్వు అమలు చేసిన కార్యక్రమాలన్నీ అమలు చేస్తున్నాం. ఇవాళ మేము అమలు చేసే ఉచిత రవాణా కానీ, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ సౌకర్యం కానీ గృహ అవసరాలకు, 500 రూపాయలకి సిలిండర్ సౌకర్యమే కానీ, ఇవన్నీ నువ్వు నిన్నటి వరకు అమలు చేసిన కార్యక్రమాలకు అదనంగా చేస్తున్నావు. చేసినాడే టఫ్ అని చేసిన ఎన్నిక ఏదైతుందో Nizamabad పార్లమెంట్ ఎన్నిక గతంలో ఇది భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం. గతంలో ఈ స్థానం భారతీయ జనతా పార్టీ ప్రాతినిధ్యం వహిస్తున్న స్థానం ఇది. నాకు ఒకటే, నా జగిత్యాల, నాకు వాస్తవంగా ప్రజా జీవితం రాజకీయంగా జన్మనిచ్చింది జగిత్యాల. అటువంటి ప్రాంతానికి నేను సేవ చేయాలి అనేటువంటి ఒక తపనతోని నేను Nizamabad ఆప్ చేసుకున్నాను. అటువంటి తపనతో Nizamabad ఆప్ చేసుకున్నాను. నా పార్టీ కూడా గైడెన్స్ ఇచ్చింది, ఎందుకు నువ్వు పద్మవ్యూహంలో దొస్తున్నావు అని చెప్పాను. నేను చెప్పిన, నేను పద్మవ్యూహంలో చూస్తున్నా అని చెప్పాను. నేను గెలిస్తే అర్జునుడిని అయితా, పోతే అభిమన్యుడిని అయితా. గెలిస్తే అర్జునుడిని అయితా, పోతే అభిమన్యుడిని అయితా. ఎట్లయినా చరిత్ర పుట్టాలు నిలిచిపోతే, ఎట్లయినా చరిత్ర పుట్టాలు నిలిచిపోతాను నేను. నా రాజకీయ హోదాకు తగిన పదవి నేను కోరుకోలేను, మీరు ఇచ్చే పరిస్థితులు లేరు. నా హోదా కంటే చిన్నది కోరుకోను, నా హోదా కంటే చిన్నది నేను కోరుకోను, నా హోదాకు తగ్గ పదవిని పొందే పరిస్థితి లేదు. కోట్లాడాలి, జీవితంలో చివరి యుద్ధం చేసిందే అంటున్నా. మీ అందరి అభిమానం ఉంది నాకు చాలదే, మీ అందరి అభిమానం ఉందంటున్నా చాలు నాకు తెలుసు, ఎనఫ్ ఫర్ మీ. అందరం గెలవాలనే లక్ష్యంతో కొట్లాడతాం, గెలవకున్నా కానీ ఏదో చరిత్రలో నిలిచిపోతారు, గెలవకున్నా చరిత్రలో నిలిచిపోతారు.